క్షేత్రస్థాయిలో మా అధికారులు తప్పకుండా వచ్చి మీరు సాగు.
మండలం సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట్ గ్రామంలో భూ సదస్సు కార్యక్రమం, రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే రెవెన్యూ సంఘ పెద్దలకి, మరి పత్రికా విలేకరులకి, ఊరు నుంచి వచ్చిన ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి వచ్చిన అమ్మలకి, అక్కలకి, అన్నదమ్ములు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇప్పటికే మీకు మరి అవగాహన సదస్సు ముందే చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏంటంటే మీ సమస్యలు ఏందో మరి వాటి పరిష్కారానికే ఈరోజు ఈ చట్టం రైతుల చట్టం. రైతులకు అన్యాయం జరిగిన రోజులు ఉన్నాయి కాబట్టి ధరణిలో కావచ్చు, అంతకుముందు కూడా ఇప్పుడే ఒక రైతు చెప్పిండు, 20 సంవత్సరాల నుంచి కూడా మా సమస్య ఇట్లనే ఉంది, మాకు భూమిపై హక్కు లేకుండా ఉంది, దాన్ని సవరించాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందని ఆ రైతు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా.